హలో అందరికీ, ఈ వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే యూజ్ఫుల్ ఐడియాస్ అలాగే రీయూజ్ ఐడియాస్ చాలా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకోకుండా ఫుల్గా చూడండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి స్టవ్ దగ్గర మనకి మంట తక్కువగా వస్తూ ఉంటే రిపేర్ షాప్కి వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాకోకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. మంట తక్కువగా ఉన్నప్పుడు జస్ట్ బైండింగ్ వైర్ కానీ పెద్ద సూది కానీ తీసుకొని అన్ని హోల్స్లో పెట్టేసి ఈ విధంగా రౌండ్గా తిప్పేసేయండి. ఇలా తిప్పడం వల్ల లోపల ఏమైనా ఇరుక్కొని ఉంటే నీట్గా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మొత్తం అన్ని హోల్స్లో పెట్టి అనండి. తర్వాత ఈ విధంగా ఒక 2-3 సార్లు దాన్ని స్టవ్ను పట్టుకొని పైకి కిందికి కొట్టండి. అప్పుడు ఇందులో ఇరుక్కొని ఉన్నదంతా కూడా కింద పడిపోతుంది నల్లగా. స్టవ్ అనేది ముందు ఎలా ఉన్నిందో అలాగే పెద్ద మంటతో మండుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లాస్టిక్ బాటిల్ని అయితే తీసుకున్నా. ఇలాంటి బాటిల్స్ పడేయడం కంటే ఇలా మంచిగా రీయూస్ చేసుకోవచ్చండి. ఫస్ట్ బాటిల్ని అయితే హాఫ్ వరకు ఈ విధంగా కట్ చేసుకుంటున్నా. జస్ట్ హీట్ చేసామనుకోండి నైఫ్ని ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. తర్వాత దీనికి బ్యాక్ సైడు ఈ విధంగా హోల్స్ అయితే పెట్టుకుంటున్నా. మనకి ఎన్ని వీలైతే అన్ని హోల్స్ పెట్టేసుకోండి. దీన్ని రెండు విధాలుగా అయితే ఉపయోగించవచ్చు. ఫస్ట్ వన్ వచ్చేసి బాత్రూంలో చీపుర్లు కానీ బ్రష్లు కానీ పెడతా ఉంటాం, క్లీనింగ్ ఇవన్నీ కూడా. వాటిని ఒక చోట మూలన పెట్టామనుకోండి వాటర్ అన్నీ పడి తొందరగా పాడైపోతాయి అనమాట. అలా కాకోకుండా ఇలా బాటిల్ని పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి నీటుగా 10 రోజులు వచ్చేటివి ఒక నెల వస్తాయి. ఇలా బ్రష్లు చీపుర్లు అన్నీ కూడా ఒక కార్నర్కి పెట్టుకున్నాం అనుకోండి చూడ్డానికి కూడా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలాగే బాటిల్ని కట్ చేసుకొని చీపుర్ని కరెక్ట్గా అన్నీ ఒకే సైజులో పెట్టేసుకొని ఈ విధంగా బాటిల్ లోపలికి పెట్టేసి ఇప్పుడు పైపైన హీట్ చేయండి. హీట్ చేయడం వల్ల ప్లాస్టిక్ బాటిల్ కరిగి మొత్తం అంటుకుపోతుంది చీపురికి. అప్పుడు పుల్లలు అనేటివి కిందికి రావు అన్నమాట, అలాగే ఉంటాయి. మనం దీన్ని బాత్రూంలో ఒక సైడ్ పెట్టుకోవడానికైనా బాగా యూజ్ అవుతుంది. బాటిల్ ఉండడం వల్ల పాడవుకోకుండా ఉంటుంది. ఊడ్చుకోవడానికి కూడా పుల్లలు పోకోకుండా అన్నీ కరెక్ట్గా ఒకే సైజులో ఉంటాయి. ఈ విధంగా కొట్టామనుకోండి అంతా అంటుకుపోతుంది మనకి చీపురికి, అస్సలు ఊడు రాదు. తర్వాత మనకి చేతికి కూడా కుచ్చుకోకుండా నీట్గా పట్టుకోవడానికి కూడా ఒక హ్యాండిల్ లాగా ఉంటుంది. ఊడ్చుకోవడానికి మెయిన్ బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎంత చిన్నది వీలైతే అంత బాటిల్ని తీసుకోండి. దీనికి క్యాప్ పైన ఈ విధంగా రౌండ్గా గీసుకున్నా కదా, ఈ రౌండ్గా గీసుకున్న దాని ప్రకారమే కట్ చేసేసుకోండి నైఫ్తో. తర్వాత ప్లాస్టిక్ పైప్ ఉంటుంది కదా, చిన్నది ఏదైనా పర్లేదు, ఒక చిన్న పైప్ ముక్కనైతే తీసుకోండి. పైప్ ముక్కని ఈ బాటిల్కి పైన క్యాప్ కట్ చేసుకున్నాం కదా, దాని పైనుంచి ఈ విధంగా ఎక్కిచ్చేసేయండి. పైనుంచి ఎక్కియాలంటే కొంచెం టైట్గా ఉంటుంది. పైప్ని కొంచెం హీట్ చేయండి, మెత్తబడుతుంది, అప్పుడు ఈజీగా వెళ్ళిపోతుంది. ఇలా టైట్గా ఎక్కించామనుకోండి మనకి వాటర్ లీకేజ్ అనేది కాకోకుండా బాగా గట్టిగా ఫిక్స్ అయిపోద్ది అనమాట. ఈ విధంగా ఫిక్స్ చేసుకున్నా నేను. తర్వాత బాటిల్కి క్యాప్ పెట్టేసి బాటిల్కి కింది సైడు చిన్న హోల్స్ అయితే పెట్టేసుకోండి ఫోర్క్తో ఈ విధంగా. ఇవి సన్నగా మరిన్ని పెట్టుకోవచ్చు, కొంచెం పెద్ద సైజులో ఇట్లా కొన్ని పెట్టుకోవచ్చు అనమాట. నేను ఫోర్క్తో 3 లైన్స్ అయితే పెట్టుకున్నా.
తర్వాత ఒక స్పాంజ్ తీసుకోండి. స్పాంజ్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దీన్ని మొత్తాన్ని ఈ బాటిల్లోకి ఎక్కించేసేయండి. దీంట్లో మొత్తం పట్టినాన్ని పెట్టేసేయండి, అంతే. తర్వాత దీన్ని బాత్రూంలో అయినా లేకపోతే కిచెన్లో షింకులో అయినా ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు. ట్యాప్స్కి పెట్టి మనకి వాటర్ ఫ్లో అనేది చాలా ఫోర్స్గా రావడం వల్ల గిన్నెలు కడిగేటప్పుడు మీద పడతా ఉంటాయి వాటర్. అలా పడుకోకుండా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక ఫిల్టర్ లాగా బాగా యూజ్ అవుతుంది మనకి. పక్కన ఒక చిన్న పిక్ పెట్టా చూడండి. ఇలాంటివి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. కాకుంటే ఒకటి పోతే మళ్ళీ కొనుక్కోవాలి. ఇలా అయితే మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల వాటర్ ఫ్లో అనేది కూడా చాలా ఫాస్ట్గా రాకోకుండా స్లోగా వస్తుంది. వాటర్ కూడా మనం కొద్దిగానే యూస్ చేస్తాము. అలాగే గిన్నెలు కడిగేటప్పుడు అన్నీ మీద పడకుండా వాటర్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా ట్యాప్స్కి పైనుంచి హెవీ లీకేజ్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, అప్పటికప్పుడు మనకి ఆగిపోతుంది. జస్ట్ ఒక థ్రెడ్ తీసుకొని గట్టిగా రౌండ్గా చుట్టేసుకుంటూ వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేకపోతే ప్లాస్టిక్ రబ్బర్ కానీ తీసుకొని దీనికి ట్యాప్ దగ్గర వేసేసేయండి. టైట్గా ఫిక్స్ అయిపోతుంది. తర్వాత మనకి లీకేజ్ అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత మొత్తం మొత్తం ఆన్ చేసి ట్యాప్ని మళ్ళీ ఒకసారి క్లోజ్ చేయండి. అప్పుడు బాగా ఫిక్స్ అయిపోతుంది గట్టిగా. తర్వాత డిఫరెన్స్ మీరే చూడండి, ఎంత లీకేజ్ ఉన్నింది కదా, ఇప్పుడు చాలా కంట్రోల్ అయిపోయింది. ఈ విధంగా మనం అప్పటికప్పుడు లీకేజ్ని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలా కిచెన్లో ట్యాప్స్కైనా లేకపోతే బాత్రూంలో ట్యాప్లకైనా దేంట్లకైనా ఈ విధంగా చేసేసుకోవచ్చు అండి లీకేజ్ ఉన్నప్పుడు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి ఒక బేబీ లోషన్ అనమాట. అది అయిపోయింది, దాన్ని రీయూజ్ చేయబోతున్నా. బాత్రూంలోకి మంచి ఆర్గనైజర్ లాగా బాగా యూజ్ అవుతుందండి. జస్ట్ ఏమీ లేదు, దీన్ని హాఫ్ వరకు కట్ చేసుకుంటున్నా. మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసేసుకోవాలి. తర్వాత దీనికి ఒకటి బ్యాక్ సైడ్ ఒక చిన్న హోల్ అయితే పెడతా ఉన్నా. నైఫ్ని కొంచెం హీట్ చేసుకొని హోల్ పెట్టేసేయడమే. ఈ లోషన్ బాటిల్స్ చాలా స్టాండర్డ్గా గట్టిగా వస్తాయండి. మంచి ప్లాస్టిక్తో చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఏదానికైనా యూస్ చేసుకోవడానికి కూడా. వేస్ట్గా పడేయడం కంటే ఇలా రీయూస్ చేసుకోవచ్చు. తర్వాత దీనికి హోల్ పెట్టేసా కదా, అలాగే కింది సైడ్ కూడా బాగా అన్ని హోల్స్ పెట్టేసుకుంటున్నా ఇలా ఫోర్క్తో అన్ని వైపులా కూడా. తర్వాత దీన్ని బాత్రూంలో ఒక చోట హ్యాంగ్ చేసేసుకొని మనం ఏమైనా కాలుకు రుద్దుకునేటివి కానీ లేకపోతే ఏదైనా క్లీన్ చేసుకునేటివి కానీ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసి ఒక చోట పెట్టేస్తూ ఉంటాం కదా, దీంట్లో పెట్టేసామనుకోండి వాటర్ అంతా కింద హోల్స్ పెట్టాం కాబట్టి మొత్తం పడిపోతుంది. బాగా డ్రై అయిపోయిన తర్వాత తీసి మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఇలా క్లీన్ చేసే ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. అలాగే తడిపోయిన వస్తువుల్ని పక్కన పెట్టడం కంటే మొత్తం డ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవడం చాలా బెస్ట్. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you, bye.